అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఇక్కడ బీరంగి విలేజ్కి వచ్చాము, బి కొత్తకోట మండలము, అన్నమయ్య జిల్లా. ఇక్కడ మార్నింగ్ వస్తే ఇది డెబ్బై రోజుల తోట. డెబ్బై రోజుల తోటలో కూడా ఎక్కడ కూడా ఇంత వర్షంలో కూడా పూత డ్రాప్ కానీ ఎక్కడా లేదు. నల్లమచ్చ కూడా చాలా తక్కువ ఉంది. ఏం వాడారు అని రైతుని అడిగితే మహాధన్ కంపెనీవి ఫ్లవరింగ్ స్పెషల్ మంచి వాడామని చెప్పాడు ఆ రైతు. ఒకసారి మనం ఆ రైతును కూడా మాట్లాడదాము, మీరే చూడండి. నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తేనా, నా పేరు పవన్ కుమార్.
ఏ ఊరన్నా మీ చెప్పండి.
బేరంగి. ఉమ్, రెండు ఎకరాలు ఉందండి.
ఎన్ని ఎకరాలు టమాటా వేశారన్నా? రెండు ఎకరాలా?
ఆ.
ఎన్ని రోజుల నుంచి వేస్తున్నారు టమాటా?
టమాటా టెన్ ఇయర్స్ నుంచి వాడుతాను సార్.
టమాటా మామూలుగా మహాదన్లో కూడా మామూలు గ్రేడ్లు కూడా ఉన్నాయి కదా, మూడు పంతొమ్మిది, పన్నెండు అరవై ఒకటి, పద్నాలుగు నలభై పద్మూడు, సిఎన్.
అన్నీ వాడాము ఇంతకుముందు, అన్నీ చేసాము. పదేళ్ళ వరకు ఎక్స్పీరియన్స్ కాబట్టి యాది మంచిదని అప్పుడు ప ఒక పంటకు ఒకటి, ఒక పంటకు ఒకటి అన్నీ ఎక్స్పీరియన్స్ చేసినాము. అన్నిట్లో మాకు ఉత్తమమైనది ఏమంటే మహాదన్ flowering special, all in one, Mahadhan all in one, tomato special. ఇవి ఏమైనాయంటే దీని ఇవి వాడడం వల్ల మాకు పూత సెట్టింగ్ కానీ, కాయ మంచి క్వాలిటీ కానీ, మాకు ఈ చెట్టు క్వాలిటీ కానీ ఏ మాత్రం తగ్గకుండా మాకు పంట చాలా బాగా వస్తుంది. మేము అదే వాడుతున్నాం ఎక్కువ సార్లు, ఎక్కువ సార్లు అదే వాడుతున్నాం.
ఓకే, ఎక్కువ.
మా పంట అయితే బ్రహ్మాండంగా బాగా వస్తుంది మాకు మహా.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు ఇది ఇది మహాదన్ను ఫ్లవరింగ్ స్పెషల్ అంటారు కదా, ఈ ఫ్లవరింగ్ స్పెషల్లో ఏముంటాయి మీకేమన్నా తెలుసా?
అవునవును, తెలుసు తెలుసు, తెలబట్టే కదా నై మనకి నైట్రోజన్.
మీ ఈ మీకు ఎవరు వచ్చి రికమెండ్ చేశారు ఏమన్నా చెప్పగలరా?
మాకు కళ్యాణ్ అని ఇవి చెప్పాడు.
కళ్యాణ అంటే ఎంప్లాయీ.
మేము కళ్యాణ్ ఎంప్లాయ్, మహాదన్ ఎంప్లాయీ కళ్యాణ్ చెప్పాడు. అవి చెప్ప చెప్పేటప్పటి నుంచి మేము దోసకు వాడినాము.
ఓకే ఓకే అండి.
దోస ఎనిమిది ఎకరాలు పెట్టినాము.
దోశ అంటే పుచ్చకాయ, ఈ కర్బూజనా మామూలు Musk melon?
ఈ మ్యా Musk melon <clears throat> Musk melon ఎనిమిది ఎకరాలు పెట్టినాము లాస్ట్ ఇయర్.
ఇత్తనాలు ఏవి పెడతారు మస్క్ మిలన్లో?
కుందన కుందన్ బాగుంటుంది.
కొందనేనా? కొందన బాగుంటుందా? ఓకే ఓకే అన్న.
అవి వాడాము. అప్పటి వరకు మా కుందను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫ్లవరింగ్ స్పెషల్ మహాదన్లో వాడుతున్నాము. దీనిలో చాలా మంచి రిజల్ట్ ఉంది, అదే కంటిన్యూ చేస్తున్నాము.
దీంట్లో
మాకు దీంట్లో వచ్చి nine percent nitrogen, twenty seven percent phosphorus, eighteen percent <coughs> potash, seven point five percent sulphur ఉంటుంది. సల్ఫర్ ఉండడం వల్ల ఏమంటే బూడిద రాదు, చెట్టు హీట్ ఉంటుంది, నల్ల మచ్చ పడదు, చెట్టుకు చాలా హెల్తీ ఇస్తుంది, హెల్తీ ఇస్తుంది.
ఓకే ఓకే అన్న. ఓకే ఓకే. ఇది చూస్తున్నాము, నేనైతే వారం పది రోజుల నుంచి తిరుగుతున్నాము ఎక్కువ. మన ఛానల్ వాళ్ళు కూడా ఎక్కువ ఫోన్ చేస్తున్నారు, అన్నా ఎక్కువ నల్లమచ్చ వస్తుంది, గెజ్జి వస్తుందని.
చెప్పండి.
నేను ఎక్కువ తోటలు చూశాను, ఎక్కువ అదే ఉంది ఇబ్బంది.
అవునవును.
ఈ మీ తోటకు వచ్చాం కానీ ఎక్కడ కూడా నాకు అట్లాంటి సమస్య అనేది.
మనము అనవసరమైన ఎరువులు వాడడం లేదు కదా.
అవునవును, ఓకేనా.
అనం దాని చెట్టుకి ఏం అవసరమో అదే వాడుతున్నాం. చెట్టుకి ఏం అవసరమో దాని ఈ మా దీంట్లో ఉన్నాయి, మహాదాన ఎరువుల్లో ఉన్నాయి వాడాం.
అవునవును, ఇవన్నీ వాడారు. ఇదంతా చూస్తున్నా. నైట్రోజన్ అయితే తొమ్మిది శాతమే ఉంది, అంటే నత్రజని అనేది చాలా తక్కువ ఉంది,
తక్కువ పర్సెంటేజ్ తక్కువ పర్సెంటేజ్ ఉంది కాబట్టి మనకు నల్లమచ్చ రాదు.
నల్లమచ్చ రాలేదు. భాస్వరం అనేది ఇరవై ఏడు శాతం ఉంది.
అవును, చెట్టుకు బలము చెట్టుకు బలము నీకు పూత పూత పిందిగా మారడానికి భాస్వరం చాలా అవసరపడుతుంది.
ఇరవై ఏడు శాతం ఉండడం వల్ల చెట్టు అనేది బాగా. ఓకే ఓకేనా. అదేవిధంగా పొటాస్ కూడా పద్దెనిమిది శాతం.
పద్దెనిమిది పర్సెంట్ ఉంటుంది.
కాయ కూడా షైనింగ్ కలర్ రావడానికి, చెట్టు గ్రోతింగ్ రావడానికి అన్నిటికీ బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
సల్ఫరు ఏడు పాయింట్ ఐదు శాతం ఉంది. ఏడు పాయింట్ ఐదు శాతం అంటే ఎక్కువే ఉంది. ఆ కంపెనీలో కూడా నేను చూడలే, నేను చాలా కంపెనీలు చూశాను, తిరిగాను, ప్రతి ఒక్కరిని మాట్లాడుతుంటా కాబట్టి ఈ సల్ఫర్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మీకు కాయ బరువు కానీ షైనింగ్ రావడం, ఈ చెట్టు కూడా ఈటు పుట్టి నల్లమచ్చ కూడా రా రాకుండా పోవడానికి కూడా ఇది కూడా మెయిన్ సల్ఫర్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎక్కువే ఉంది, లేదు ఎక్కువ. అవునవును, షైనింగ్ కానీ సైజు కానీ బాగా వస్తుంది, క్వాలిటీ కానీ. మా అవునవును, ఆ చెట్టుకు మాకు ఈ క్వాలిటీ ఉన్న కారణం కూడా సల్ఫరే అనుకుంటుంది అనిపిస్తుంది మాకు.
అవునవును, నాకు కూడా ఇప్పుడు బాగా అనిపిస్తుంది. చూడండి, మహాదన్ వారి ఫ్లవరింగ్ స్పెషల్ అంట, ఫ్లవరింగ్ స్పెషల్ బాగుందంట.
ఫ్లవరింగ్ స్పెషల్.
ఈ రైతు మాటల్లోనే మీరు కూడా విన్నారు కదండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఫ్లవరింగ్ స్పెషల్ వాడాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఫ్లవరింగ్ స్పెషల్ బాగుంది. ఇది ఎన్ని రోజుల చెట్ల వాడాలనేది ఒకసారి మన ఈ క ఈ మహాదన్ ఎంప్లాయీ ఉన్నారు, ఇక్కడే వచ్చారు, మనం ఫోన్ చేస్తే ఒకసారి ఆయన మాటల్లోనే మనం విందాము. చూడండి
రైతు సోదరులకు నమస్కారం అండి. నేను మహాదన్ అగ్రి అగ్రిటెక్ లిమిటెడ్లో బీకొత్తకోట మార్కెట్లో ఎండిఓగా వర్క్ చేస్తున్నాను లా గత మూడు సంవత్సరాల నుంచి. నేను అందరికీ ఫ్లవరింగ్ స్పెషల్ రికమెండ్ చేస్తాం, కానీ కొత్త ప్రోడక్ట్ అని చెప్పి రైతులు ఇబ్బంది పడేవారు. కానీ ఇక్కడ మనము ఒక ప్లాట్ తీసుకొని ఒక రైతు మన మాట వినే రైతునే వాడించాము. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, పూతంతా పిందయింది. ఇక్కడ చూడండి, ఈ స్టెప్పు ఇది పిందయింది. ఇక్కడ ఏ డ్రాప్ లేదు. ఇక్కడ చూడండి,
కళ్యాణ్ గారు, నేను ఎక్కువ భాగం నేను గమనించింది ఏమంటే ప్రతి తోటలోన కాయ పట్టేస్తా అంటే పైన వచ్చే పూత అంతా డ్రాప్ అయ్యేది గమనించాను.
డ్రాప్ అవుతుంది. అది స్పెషాలిటీ
ఈ తోటలో అయితే నేను గమనించింది ఏమంటే పైన వచ్చే పూత కూడా బాగా స్ట్రాంగ్గా వస్తుంది, బాగా అంతా తోట కూడా బాగా ఆరోగ్యంగా ఉంది.
మనకి.
మొత్తం అంతా తోట అయితే ఇక్కడ రెండు ఎకరాలు ఉంది తోట. చూడండి, పవన్ కుమార్ అని తోట అంతా బాగుంది, మీరే చూడండి. బేరంగి విలేజు. అతని నెంబర్ కావాలంటే మీకు అతను ఇస్తామంటే చెప్పిస్తాము, కావాలంటే చూడండి. మీకు ఏమైనా డౌట్ వచ్చినా కూడా మన అది వరకు ఇది మహాదన్ ఫ్లవరింగ్ స్పెషల్ గురించి మన కళ్యాణ్ గారు చెప్తారు, ఆయన మాటల్లోనే వినండి.
ఇది మహాదన్ ఫ్లవరింగ్ స్పెషల్ ఏమంటే తొమ్మిది పర్సెంట్ నత్రజని, ఇరవై ఏడు పర్సెంట్ భాస్వరము, పద్దెనిమిది పర్సెంట్ పొటాషు, ఏడున్నర పర్సెంట్ సల్ఫర్ ఉంటుంది.
సల్ఫర్.
ఇందులో ఇందులో ద్వితీయ పోషకాలు అనే అయినటువంటి బోరాను, మాలిబ్డినం కూడా ఉంటుంది. అందువల్ల మనకు పూతలు ఎక్కువ అధికంగా వస్తాయి, కొమ్మ పక్క కొమ్మలు అధికంగా వస్తాయి, పూత అంతా పిందె పడుతుంది.
ఓకే ఓకే అండి. ఓకే ఓకే అండి. మీరు ఫైనల్గా ఏం చెప్తారు? ధనాధన్ మహాధన్ అంటారు.
ధనాధన్ మహాధన్ అండి.
ఓకే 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 సూపర్ అండి. మీరు ఇంకా ఇంకా ఏదన్నా కొత్త ఉన్నాయా రైతులకి మంచి వచ్చే ఉంటే ఏదన్నా చెప్పండి.
నెక్స్ట్ దీని దీనికే వాడిన టమాటా స్పెషల్స్ అండి.
ఇంకా ఏమన్నా ఇది వాడారా అని చెప్పారు కదా, ఇది టమాటా స్పెషల్ అని.
ఇవి టమాటా స్పెషల్స్ అండి.
టమాటా స్పెషల్ అంటే ఏమేమి ఉంటాయి ఏమన్నా మా రైతులకి ఏమన్నా మా సబ్స్క్రైబర్లకి ఏమన్నా చెప్పగలరా?
ఇది మనకేమంటే మనకి ఇది స్టేజ్ వైజ్ న్యూట్రియంట్స్ అండి.
ఓకే అండి.
ఎన్పీకేతో పాటు మనకు నత్రజని, భాస్వరం, పొటాష్ అన్ని కంపెనీలు ఇస్తాయి, అన్ని దానిలోనూ ఎన్పీకే ఉంటుంది. కాకపోతే దీంట్లో ఏమంటే మనకు స్టేజ్ వైజ్ అన్నమాట. పదిహేడు పర్సెంట్ నత్రజని, పద్నాలుగు పర్సెంట్ భాస్వరము, తొమ్మిది పర్సెంట్ పొటాష్ ఉంటుంది. ఇది దీంట్లో మళ్ళీ ట్రేజర్ ఎలిమెంట్స్ అంటారు మనకి. మొక్క all in one అన్నీ కలిపి ఒకే దాంట్లో మనకు ఫార్టీ డేస్ వరకు ఇదే అండి.
ఆల్ ఇన్ వన్ అంటున్నారు కదా, all in one అంటే అన్నీ కలిపి ఒకే దాంట్లో, అన్నీ కలిపి ఒకే దాంట్లో.
లెవెన్ డేస్ నుంచి ఫార్టీ డేస్ వరకు మనకు ఇక్కడ ఇచ్చామండి. వెజిటేటివ్ అండ్ ఫ్లవరింగ్ మనకు మనకు కాడ సైజు రావడానికి, పక్కరెమ్మలు రావడానికి, ఫ్లవరింగ్కి ఫ్లాటింగ్ పదకొండు రోజుల నుంచి నలభై రోజుల వరకు ఇది
ఓకే ఓకే అండి. స్టార్టింగ్లో అంటే నలభై రోజులు. మళ్ళీ ఇంకేది ఉంది ఏమన్నా మీకు తెలుసా?
ఇదే రైతు వాడాడండి. ఇది కూడా ఇది ఫ్రూట్ సెట్టింగ్ డెవలప్మెంట్ అండి.
ఇది ఎన్నో రోజు Fruit set?
Development మనకు పూత పిందే మళ్ళీ గ్రోత్ కూడా మనకు దీంట్లో పదమూడు పన్నెండు పంతొమ్మిది ఎన్పీకే గ్రేడ్ ఉంటుంది.
ఓకే ఓకే అండి. పదమూడు పన్నెండు పంతొమ్మిది అంటే పదమూడు శాతం నత్రజని, పన్నెండు శాతం భాస్వరము, పంతొమ్మిది శాతము పొటాసు.
పంతొమ్మిది భాస్వరం, పంతొమ్మిది పొటాషు, అంటే పొట పొటాష్ కావాల్సినంత ఉంటుంది అనమాట ఇక్కడ.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఇక్కడ థర్డ్ గ్రేడ్ అంటే తొమ్మిది ఎనిమిది ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిది
తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఇది ఫైనల్ అనమాట. ఫ్రూట్ డెవలప్మెంట్ హార్వెస్టింగ్ అనమాట.
అంటే ఈ మూడు గ్రేడ్లు ఉంటే పంట అంతా అయిపోతుంది, పంట అంతా అయిపోతుంది.
పంట అయితే అది అయిపోతుంది అయిపోతుంది. మధ్యలో ఫ్లవరింగ్ స్పెషల్ మనకి ఎక్కడైనా ఫ్లవర్ డ్రాపు ఏదన్నా కనపడినట్లయితే ఫ్లవరింగ్ స్పెషల్ ఒక ట్వంటీ డేస్ తర్వాత గ్యాప్ పెట్టుకొని వేసుకున్నట్లయితే మీకు రెండు సపాలు వేసినాం దాన్ని.
ఆవిడ ఇంతవరకు చెప్పారు కదా అది.
దీనికి
ఆహా. ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు వాడుకోవాలా ఏమన్నా చెప్పగలరా?
టెన్ కేజెస్ అండి. ఎకరానికి పది కే పది కేజీలు అంతే ఒకసారి.
అంటే ఒక ఎకరాకి వచ్చి పది కేజీల బ్యాగ్ అంతే ఒకసారి.
మళ్ళీ మనకేమన్నా అంటే కొద్ది రోజులే వర్క్ చేస్తుంది కదా, మళ్ళీ గ్యాప్ ఏదైనా వచ్చినప్పుడు మళ్ళీ వదులుకుంటే అది కంటిన్యూ అయిపోతుంది.
ఓకే ఓకే అండి. మీకు ఏమన్నా కానీ మా సబ్స్క్రైబర్లు కానీ మా రైతులు కానీ ఏమన్నా ఫోన్ చేస్తే మీ నెంబర్ ఏమన్నా చెప్పగలరా?
నెంబర్ ఇస్తానండి. నెంబర్ చెప్తానండి. Nine one double zero four two zero eight five seven.
Okay అండి.
ఇది నా నెంబర్ అండి.
అలా అలాంటి మీ రైతు ఏమన్నా నెంబర్ ఏమన్నా ఇవ్వగలరా?
ఎప్పుడైనా మీరు తీసుకోండి.
తీసుకోండి, ఇస్తాను. మా నెంబర్ వచ్చి eight double zero eight six double four five eight two.
ఓకే అండి. మా రైతులు కానీ మా సబ్స్క్రైబర్లు, మా సబ్స్క్రైబర్లే మా దేవుళ్ళు.
మేము మేము అవునన్న.
వాళ్ళంతా ఫోన్లు చేస్తారు. మీకేమన్నా కానీ వాళ్ళ డౌట్లు ఉంటే మీకు ఫోన్ చేస్తారు, వాళ్ళు చెప్పండి.
మాకు చెప్తాంలేండి.
ఈ మీ మహాధన్ గురించి మహాధన్ గురించి అడుగుతారు, చెప్పండి.
చెప్ మా ఎక్స్పీరియన్స్ చెప్తాంలేండి.
ధనాధన్ మహాధన్ అండి.
మా ఎక్స్పీరియన్స్ అన్నీ మాకు కాల్ చేసిన వాళ్ళకి చెప్తాం ఖచ్చితంగా.
ఓకే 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 అండి.
ఓకే.
మీ విలువైన సమయాన్ని మా ఛానల్కి కేటాయించిన దానికి thank you అండి.
Oh, thank you sir.
Okay okay welcome అండి.